మొదటి సమూయేలు 1వ అధ్యాయములో ఎఫ్రాయిము మన్యమందు రామతయింసోఫీము పట్టణపువాడు ఒకడుండెను. అతని పేరు ఎల్కానా. అతనికి ఇద్దరు భార్యలు ఉండిరి. ఒకరి పేరు హన్నా, మరొకరి పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి, కాని హన్నాకు పిల్లలు లేకపోయిరి. ఎల్కానా తాను బల్యార్పణ చేసిననాడు తన భార్యయగు పెనిన్నాకును ఆమె కుమారులకును కుమార్తెలకును పాళ్లు ఇచ్చుచు వచ్చెను. కాని హన్నా తనకు ప్రియముగానున్నందున ఆమెకు రెండు పాళ్లు ఇచ్చుచు వచ్చెను. కాని యెహోవా హన్నా గర్భాన్ని మూసివేసెను. యెహోవా ఆమె గర్భాన్ని మూసివేసినందున ఆమె విరోధి అయిన పెనిన్నా ఆమెను విసికించుటకై ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. హన్నా బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకధిపతివగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగియున్న శ్రమను చూచి, నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని, నీ సేవకురాలనైన నాకు మగ పిల్లను దయచేసిన యెడల, వాని తలమీదికి క్షౌరపుకత్తి ఎన్నటికి రానీయక, వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతును అని హన్నా యెహోవా సన్నిధిని ప్రార్థన చేసి మ్రొక్కుబడి చేసుకొనెను. మొదటి సమూయేలు 1 నుండి 11. సంతానం నిమిత్తము యెహోవాను ప్రార్థించుడి ప్రియులారా.